అందరికీ నమస్తే, welcome back to my channel. ఈరోజు నేను ఈ వీడియోలో గోరు చిక్కుడు ఫ్రైని చూపిస్తాను. ఇది చాలా రుచిగా ఉంటుంది. దానికోసం గోరు చిక్కుళ్ళు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి తీసుకోవాలి. ఈ గోరు చిక్కుళ్ళని చిన్నగా కట్ చేసి ఇలా పక్కన పెట్టి కుక్కర్లో వాటర్ వేసి కొద్దిగా ఉప్పు వేసి ఉడకబెట్టుకోవాలండి. ఇవి కుక్కర్లో 2 విజిల్స్ వస్తే సరిపోతుంది, మెత్తగానే ఉడికిపోతాయి. ఇవి తీసి మనం పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టి దానిలో ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దానిలో పచ్చిమిర్చి, ఆనియన్స్ వేయాలి. దానిలోనే కొద్దిగా ఉప్పు, కొంచెం పసుపు వేసి ఒక్కసారి కలుపుకొని కొద్దిగా వేగనివ్వాలి. ఇది వేగిన తర్వాత దీనిలో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఒక్కసారి కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు వేగించుకోవాలి. ఇది వేగిన తర్వాత గోరుచిక్కుడు ముక్కల్ని వేసేయాలి. వేసి ఒక్కసారి కలుపుకొని కొంచెం వేగనివ్వాలి. కొంచెం మగ్గిన తర్వాత దీనిలో కొంచెం ఉప్పు, అలానే రుచికి సరిపడినంత కారాన్ని వేయాలి. ఇక్కడ ఉప్పు కొంచెం వేసాను, ఎందుకంటే స్టార్టింగ్లో వేసాను, ముక్కలు ఉడకబెట్టినప్పుడు వేసాను కాబట్టి ఇక్కడ కొంచెమే వేసాను. వేసి ఒక్కసారి ఇవి కలుపుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత దీనిలోకి ఒక పొడిని యాడ్ చేస్తున్నానండి. అదేం పొడి అంటే కొంచెం పుట్నాలు, జీలకర్రని మిక్సీ పట్టాను. అది ఒక 2 స్పూన్లు యాడ్ చేస్తున్నాను. దీనివల్ల కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. కలుపుకొని కొంచెం వేగనివ్వాలి. ఇక్కడ ఉప్పు కారం సరిపోయలేదో చూసుకోవాలి. నేనండి టేస్టీ టేస్టీ GoruChikkudukaya Fry ready. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.